హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. సో ఇంకా మార్నింగ్ లేసేసి బ్రష్ చేసేసుకున్నా. బ్రష్ చేసేసుకొని ఇంకా నేనైతే చాయ్ తాగేసిన, డికాషన్ పెట్టుకున్నా. సో ఇంకా లేట్ లేసిన బై నేనైతే, ఎందుకంటే మాకు మంచినీళ్ళు మంచినీళ్ళు వస్తాయి కానీ నేను లేటే లేసిన ఇవాళ. ఇంకా నేను లేవగానే ఇంకా బ్రష్ చేసుకొని ఇంకా డికాషన్ పెట్టుకొని తాగేసి బయట వాకిలు ఊడ్చి ఇంకా నేను పాలకి వెళ్ళిపోయి పాలు తీసుకొని వచ్చేసిన. ఇక పాలు వేడి పెట్టేస్తున్నా. ఇంకా నేను రాత్రి అయితే ఇంకా ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ నానబెట్టిన పిల్లలకి డ్రై ఫ్రూట్ జ్యూస్ ఇచ్చేస్తాను పిల్లలకి. ఇప్పుడు వాళ్ళకి జ్యూస్ ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది. పొద్దు పొద్దున వాళ్ళకు జ్యూస్ ఇస్తే జర వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఇంకా ఇది చాలా హెల్తీగా ఉంటుంది. మనం దీంట్లో బెల్లం వేసి పట్టాలి, కొన్ని పాలు కూడా పోసుకోవాలి. ఈ జ్యూస్ ఇంతకుముందు కూడా చూపించాను కదా. సో ఇక వాళ్ళకి జ్యూస్ ఇచ్చేసిన. ఇవాళ నేను ఒక మంచి హెల్దీ ఏంది దోశలు చూపిస్తాను మీకు. పచ్చి కొబ్బరి ఇది దోశలకి పచ్చడి అనమాట. పెసర్ల ప పెసర్ల దోశలు చేస్తున్నా. ఇక దోశలకి పచ్చడి కావాలి. పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసుకున్నా. ఇక కట్ చేసుకొని ఇంకా పల్లీలు వేయించుకుంటున్నా. ఈడ అప్పుడప్పుడు నువ్వుల పచ్చడి కూడా చేస్తాను, ఇష్టంగా తింటారు పిల్లలు. ఇక ఈ పల్లి పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి పచ్చి కొబ్బరి పచ్చడి చేసేస్తున్నా. ఇక్కడ పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి, చింతపండు వేసుకోవాలి, మంచిగా వేయించేసుకోవాలి. ఇవి కూడా ఇక మిక్సింగ్ జార్లో వేసేసుకోవాలి. మొత్తం పుట్నాలు కూడా వేసిన నేను ఇలా. ఇక మిక్సీ పట్టేసుకోవాలి. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి. రెండు మూడు రోజుల దాకా నిలువ ఉంటుంది అన్నమాట మనకి. కొంచెం చింతపండు వేసుకుంటే నిలువ ఉంటుంది. కొంచెం కావాల్సింది ఉప్పు వేసేసుకుందాము, దొడ్డు ఉప్పు వేసుకోవాలి. ఇక పచ్చడి రుబ్ ఈ పచ్చడి రుబ్బేసిన. అయితే నేను ఈ పచ్చడి ఎక్కువనే ఎక్కువ క్వాంటిటీ అని రుబ్బిన అనమాట. ఇది ఒక మొత్తం కొబ్బరికాయ మొత్తం వేసేసిన పచ్చి కొబ్బరి. అది నేను ఎంత కావాలో అంతనే బగారించుకుంటే తక్కింది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ డే కూడా వస్తుంది, మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ డే తీసుకుని కూడా బగారించుకోవచ్చు. ఇక్కడ పెసర్లు చూడండి, పొట్టు మినపప్పు వేసాను ఇందులో. పొట్టు మినపప్పు అట్లాగే కొన్ని బియ్యం వేసిన, పొట్టు మినపప్పు బియ్యము ఇంకా పెసర్లు, అట్లాగే ఇలా సోయాబీన్స్ వేసిన. సోయాబీన్స్ హార్మోన్స్కి చాలా మంచిది, అవి వేసిన. పల్లీలు వేసిన, కొన్ని వేసి నానబెట్టి ఇక మంచిగా రెండు మూడు సార్లు కడిగి నానబెట్టేసిన, రాత్రి అంతా నానబెట్టేసిన. కానీ చాలా హెల్తీ ఫ్రెండ్స్ ఇదైతే. పొట్టు మినపప్పుతో చేస్తే చాలా మంచిది, ఏదైనా పొట్టుతో చేస్తేనే మంచిది. ఇక మీ రుబ్బేసిన అనమాట, దోశలకు రుబ్బేసిన. ఇక్కడ ప్యాన్ తీసుకున్నా నేను.
ఈ ప్యాన్ మా చాలా బాగా పనిచేస్తుంది. దగ్గర తవ్వ లేదు, దోశల తవ్వ అంటే ఉండే, అది ఖరాబ్ అయిపోయింది, ఇక సరిగ్గా పనిచేస్తలే, తీసి పక్కన పడేసిన. ఇది వండర్ షేప్ ప్యాన్ తీసుకొచ్చాను అనమాట. ఇది బాగానే పనిచేస్తుంది. ఇది కొంచెం నల్లగా ఉంది అనమాట, ఎక్కువ తోమనియాడు మా ఆయన. ఇక్కడ పచ్చడి రుబ్బుకున్నా కదా, పచ్చడి బగారిచ్చేసిన, అంటే కొంచెం పక్కన తీసుకొని బగారిచ్చిన అనమాట. ఇక మా ఆయనకు దోశలు ఇచ్చేస్తా ఇప్పుడు. ఇక మా ఆయన తినేస్తాడు దోశలు. అదే మా ఆయన అంటున్నాడు, దానిపైన దోశల పైన నువ్వు ఎందుకు పచ్చిమిరపకాయ ఏమంటారు జీలకర్ర మళ్ళీ ఉల్లిగడ్డలు కొత్తిమీర వేస్తావు కదా, ఎందుకు వేయలేదని అడిగిండు మా ఆయన. నేను అన్న టైం లేదు, జర లేటే లేచినా కదా, ఇక అర్థం చేసుకో, ఇప్పుడు ఇట్లా పోసినా తినేసే అని చెప్పిన. ఇక మా పిల్లలు కూడా జ్యూస్ తాగేసారు, కొంచెం దోశ కూడా తిన్నారు. తిని ఇక పోతున్నాడు మా బాబు. మా లిల్లమ్మ పోతా అంటది, పోయేటప్పుడు మొరుగుతూ ఉంటుంది. హైఫై ఇవ్వమంటే హైఫై, సెకండ్ ఇవ్వమంటే సెకండ్ ఇస్తుంది. ఇక వాళ్ళు పోయినాక వీళ్ళకి కూడా అన్నం పెట్టేస్తా అనమాట. చూస్తూ ఉన్నది. ఇక మా ఆయనకైతే కూర ఇక్కడ ఇవాళ ఆలుగడ్డ బఠానీ వేసి కూర టిఫిన్ లంచ్ బాక్స్కి రెడీ చేస్తున్నాను అనమాట. ఇక ఉల్లిగడ్డలు వేసేసి ఎర్రగా అయినాయి. తర్వాత బియ్యం బఠానా ఉంది కదా, పచ్చి బఠానా, అదే పట్టి బ పచ్చి బఠానా వేసి ఇక ఆలుగడ్డ కూర చేసేస్తున్నా మా ఆయనకి. ఇక అక్కడ బియ్యం కడిగి పక్కన పెట్టేసుకున్నా. అక్కడ అన్నం కూడా అవుతుంది. ఇక పిల్లలు వెళ్ళిపోయారు కదా. ఇక మా ఆయన వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఏంది నా స్కూల్ దగ్గరనే ఉంది మాది. మా పిల్లలది అయితే పోతూ పోతూ ఇచ్చేసుకుంటూ పోతాడు అనమాట. ఇక అందుకే వాళ్ళు పోయినాక వండుతా, వాళ్ళు ఎయిట్ ఓ క్లాక్ వరకు వెళ్ళిపోతారు పిల్లలు. ఇక ఇక్కడ మా ఆయనకైతే టిఫిన్కి ఇక ఆయనకి లంచ్ బాక్స్కి రెడీ అవుతుంది కూర. ఈ ఉల్లిగడ్డ బఠానా వేసి పచ్చి బఠానా వేసి ఆలుగడ్డ కూర వండితే బాగా మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఇక మా ఆయన మట్టుకే వండుతున్నా అనమాట. అది మా పాప తింటే మా బాబు ఇష్టంగా తినడు అనమాట. మా పాప మంచిగా తింటుంది ఆలుగడ్డ బఠానీ వేసి వండితే. ఇక మా బాబు తినడు సరిగ్గా. ఇది మా ఆయన ఫేవరెట్ అనమాట. ఇలా బఠానీ వేసినా ఇష్టంగా తింటాడు మా ఆయన. ఇక కొంచెం పసుపు వేసేసుకొని ఈ కర్రీ అయితే తెలుసు కదా, ఉప్పు కారం పసుపు ఒక టమాటా వేసి కొంచెం కొత్తిమీర వేసి ఈ కూర రెడీ అయిపోతుంది. ఈ వాయిస్ ఓవర్ ఇస్తే అప్పుడు ఏమైందంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్న స్విచ్ ఆఫ్ అయిపోయి ఛార్జింగ్ లేదనమాట, ఛార్జింగ్ అయిపోయింది. మళ్ళీ అది పెట్టినాక అర్ధగంట దాకా మళ్ళీ నేను పెట్టిన పెట్టిన అర్ధగంటకి మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఒక్కటేసారి కంటిన్యూగా వాయిస్ ఓవర్ ఇస్తేనేమో మంచిగా వస్తుంది, లేదు మనం మధ్య మధ్యలో ఆపి మళ్ళీ ఇస్తాం కదా వాయిస్ ఓవరు, వీడియో ఆఫ్ చేసి ఆ వాయిస్ ఓవర్ ఇస్తుంటాం కదా, కొంచెం తేడాగా అనిపిస్తుంటుంది గొంతు అనమాట. అంటే ఆ వాయిస్ ఫస్ట్ ఇచ్చిన వాయిస్కి మళ్ళీ ఇచ్చిన వాయిస్కి కొంచెం తేడా అనిపిస్తుంటుంది, డిఫరెంట్ తెలుస్తుంది చూడండి మీకే చూస్తే. ముందే మన గొంతు కొంచెం దొడ్డుగా వస్తూ ఉంటుంది అనమాట. సో ఇంకా ఇక్కడ కర్రీ కూర కర్రీ కూరను రెడీ అయిపోతుంది. ఇక టమాటా వేసేసిన, ఇక కొత్తిమీర కూడా వేసేసిన. మంచిగా అంతా కలిపేసుకొని టమాటాను కొంచెం ఉడికినాక కొంచెం బాగా కలిపేసేసుకుంటే ఈ టమాటా ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా పిల్లలకి ఇంకా లంచ్ బాక్స్ టిఫిన్ రెండు కలిపి కట్టేస్తాను. వాళ్ళకి కూడా ఇక దమ్ముకు పెట్టేసిన అయిపోయింది కర్రీ. ఇక ఇక్కడ మా కుక్కలకు అన్నం పెట్టేస్తా. ఇక ఎల్లుండి అరుస్తూ ఉంటాయి, మళ్ళీ ఇల్లు అరుస్తూ ఉంటుంది. ఆకలి టైం అయిందంటే చాలు అరుస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళకి అన్నం పెట్టేస్తా. వాళ్ళకి అన్నం పెట్టినంటే ఒక పని అయిపోతుంది. ఇక ఎల్లుండి కిచెన్లోనే తిరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఇల్లమ్మ మా మ్యాక్స్ గాడైతే కిచెన్లో తిరుగుతూ ఉంటాడు. సో వాళ్ళకు ముందు పెట్టేస్తా. పొద్దున్నే మౌత్ వాష్ చేసేస్తా అనమాట నేను. మౌత్ వాష్ చేసేసినాక ఇక వాళ్ళ మౌత్ వాష్ చేస్తా. ఇక ఇప్పుడు అన్నం పెట్టేస్తా. పెరుగన్నం పెడుతున్నా. కొంచెం వేడి ఉంది అన్నం, కొంచెం మెత్తగా మెత్తగా ఇట్లా ఏమంటారు మెత్తగా విసికేస్తా మొత్తము. మెత్తగా విసికితే కొంచెం తింటుంటే మంచిగా వేడి వేడి మీదనే పిసికేస్తే మెత్తగా అయిపోతుంది. ఇక వాళ్ళకి అన్నం పెట్టేస్తా. ఇటు అరుస్తూ ఉంది అప్పటికి కానీ అరుస్తూ ఉంటుంది. ఎట్లా చూస్తుంది చూడు బంగారు తల్లి, వినదు అస్సలు వినదు, మస్తు సతాయిస్తుంది. ఇక వాళ్ళకి అన్నం పెట్టేసి ఇక్కడ మా పిల్లలకు మళ్ళీ దోశలు పోస్తున్నా అనమాట. మా పిల్లల టిఫిన్కి వాళ్ళకి దోశలు పోసి వాళ్ళకు కూడా టిఫిన్ కట్టేస్తా పిల్లలకి. కొంచెం దోశలు వేడివేడిగా ఉంటేనే బాగుంటాయి. నేను దోశలు మాత్రమే వేడివేడిగా కట్టిస్తాను. లేట్ మా అత్తని పంపిస్తే లేదు వేరే ఏమన్నా కిచిడి అలాంటివి ఏమన్నా ఉన్నదనుకోండి తొందరగా అయిపోతుంది. అది మార్నింగే వాళ్ళతో స్కూల్ వెళ్ళేటప్పుడు పంపించేస్తా, వాళ్ళ ఎమ్మటి ఇచ్చేసి పంపించేస్తా. లంచ్ టిఫిన్ రెండు పంపించేస్తా.
సో ఇప్పుడు ఈ దోశలు మాత్రం నేను మాత్రం వేడివేడిగా ఉండాలని పంపిస్తున్న వాళ్ళకి. టెన్ థర్టీకి అట్లా లంచ్ టైం, అది బ్రేక్ టైం అవుతుంది. మళ్ళీ వన్ ఓ క్లాక్కి, క్వార్టర్ టు వన్ ఓ క్లాక్కి లంచ్ టైం అవుతుంది అనమాట. సో స్కూల్ దగ్గర ఉంది కాబట్టి ఇలా పంపిస్తున్నాం, లేకపోతే దూరం ఉంటే ఎట్లాగో పొద్దున్నే కట్టి ఇక తప్పదు, ఎయిట్ ఓ క్లాక్ రెండు కలిపి కట్టేయాల్సి వస్తుంది. ఇక వాళ్ళకి రెడీ అయిపోతుంది. నేనైతే ఇక్కడ నైన్ నైన్ థర్టీ వరకు రెడీ చేసి ఇచ్చేస్తున్నా పిల్లలకి. ఇప్పుడు మా వారు వెళ్ళిపోతారు, నైన్ థర్టీకి కట్టించేసి వెళ్ళిపోతారు. ఈ కారం పొడి కొంచెం చల్లిన, కొంచెం నేను ఇంతకుముందు కారం పొడి చేస్తుంటే అనమాట, ఆ కారం పొడి చల్లిన కొంచెం చల్లేసి ఇంకా వాళ్ళకి పెట్టేస్తా పిల్లలకి. ఇక రెండో దోశ ఇంకా ఇద్దరికి రెండు రెండు దోశలు వేసి కట్టించేస్తా వాళ్ళకి. మా అమ్మాయికి రెండు, మా బాబుకి రెండు, మా పాపకు రెండు కట్టేస్తా. ఈ దోశలు తింటారు కానీ అన్నం తింటారో లేదో ఇంకా నాకు నమ్మకం తక్కువ. మళ్ళీ లంచ్ బాక్స్ తింటారో లేదో. ఈ టిఫిన్ అయితే మంచిగా తినేస్తారు, దోశలు అంటే మంచిగా తింటారు వాళ్ళు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇంకా వీళ్ళకి లంచ్ బాక్స్ కట్టేస్తుంటా, లంచ్ టిఫిన్ రెండు కట్టేస్తాను. ఇంకా చూసారు ఎంత బాగా వచ్చాయో దోశలు. ఇంకా నేను ఇందులో మెంతులు మాత్రం వేయలేదు ఈసారి, మెంతులు వేయలేదు. ఎప్పుడు మెంతులు వేస్తాను, ఈసారి మెంతులు వేయలేదు, నేను మర్చిపోయాను. అయినా బాగానే వచ్చాయి. ఇక రెండు రెండు దోశలు పోసేసిన వాళ్ళకి టిఫిన్లు ఇక ఈ స్టీల్ బాక్సులు ఉంటే ఇలా కడతాను అనమాట. ఏంది పచ్చడి, పచ్చడి డబ్బాలలో కట్టేస్తే, డబ్బాలలో కడితే ఏమవుతుందంటే లీకేజ్ కాకున్నట్టు ఉంటుంది. ఇంకా డబ్బాలో అది పోసేసుకొని టిఫిన్ బాక్స్లో పోసుకొని అద్దుకొని తింటారు వాళ్ళు. అందుకే ఇలాంటివి బా ఇట్లా బాటిల్ లాగా స్టీల్ బాటిల్స్ తీసుకున్నాను, మంచిగా ఉంటాయి. ఏది అయినా ఎప్పుడైనా జ్యూస్లు ఏమన్నా పోసి ఇచ్చినా కానీ ఏం లీక్ కాదనమాట, మంచిగా ఉంటుంది. వీళ్ళకి టిఫిన్ ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు లంచ్ బాక్స్కి అన్నం కడతా. మా బాబుకి పెరుగన్నం కడతా అనమాట. మా పాపకేమో ఆలుగడ్డ కర్రీ కడతాం, ఇష్టంగా తింటుంది. మా బాబుకి పెరుగన్నం వేసి కొంచెం పచ్చడి వేసి పెడతా, తింటాడు ఇష్టంగా. అట్లా పెరుగు పచ్చడి, ఇది ఆలుగడ్డ కర్రీ అంటే ఇష్టంగా తినడు ఆయన.
మా ఆయనకు కూడా అన్నం కట్టేస్తున్నా, మా వారికి కూడా అన్నం కట్టేస్తున్నా. ఆయనకు కూడా ఒక బాటిల్లో పెరుగు పోసి కట్టేస్తా. ఇదేంటంటే టిఫిన్ బాక్స్ ఇందాక నేను కర్రీ వండేటప్పుడు ఈ స్పూన్ అనేది దాంట్లో పెట్టాను కదా, అదే స్పూన్ అదే టిఫిన్ బాక్స్ అని చూపిస్తున్నాను. ఇంక ఇది మధ్యాహ్నాన్ని వరకు మధ్యాహ్నానికి అయిపోతుంది. మనం నైట్ ఏమన్నా రసం చేస్తాను, ఏదైనా ఆలు ఫ్రై ఏమన్నా చేసేస్తాను, రసం చేస్తాను. మా వారికి కట్టేస్తా టిఫిన్, మా పిల్లలకు కట్టేస్తాను, పాపకి కలిపి కట్టేస్తా. ఇక మా పిల్లలకు కట్టేసి ఇక నేను కూడా నాష్టా చేసుకుంటున్నా, దోశలు పోసుకున్నా, ఇక పచ్చడి వేసుకొని నాష్టా.